ఏ విధంగా అయితే bathukamma సంబరాలు, bathukamma కార్యక్రమాలు కానీ, ఏ కార్యక్రమం అయినా గోపన్న ఉన్నప్పుడు ఏ విధంగా జరిగేదో ఆ విధంగా ఆయన లేకున్నా ఆయన లోటు ఎక్కడ కనబడకుండా అన్ని కూడా దగ్గర ఉండి చేస్తున్నటువంటి వారి యొక్క సతీమణి మాగంటి సునీత గారికి, అదేవిధంగా డివిజన్ కార్పొరేటర్ రాజ్ కుమార్ గారికి, అదేవిధంగా డివిజన్ అధ్యక్షుడు సంతోష్ గారికి, అదేవిధంగా డివిజన్ నాయకులు, సీనియర్ నాయకులందరికీ, ఇక్కడికి వచ్చినట్టు మాజీ అధ్యక్షులు బసవరాజు గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మా చైర్మన్ అందరికీ, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మహిళా సోదరులందరికీ పేరు పేరు నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, మాగంటి గోపన్న మొన్నటి వరకు మీ మధ్య ఉండి మీ మధ్య మీ కష్ట సుఖాలు అన్ని పాలు పంచుకొని ప్రతి ప్రతి ఇంటికి, ప్రతి గడపలో మీ బిడ్డగా ఎదిగినటువంటి అన్న మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. మీ అందరికీ తెలిసిందే. మీ మాగంటి గోపన్న ఉన్నప్పుడు ఏ విధంగా మీ అందరినీ కంటికి రెప్పలా ఈ జూబ్లీహిల్స్ ప్రజలను, ఈ యొక్క డివిజన్ ప్రజలను కాపాడుకున్నారో, రేపు రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా మాగంటి సునీత గారు మీ కంటికి రెప్పలా మీకు మీ అందరినీ కూడా మీ గుండెలో పెట్టుకొని మీకు ఏ కష్టం వచ్చినా మీ గడప గడపకి ఏ రాత్రి ఫోన్ చేసినా ఎక్కడ ఏ అవసరం ఉన్నా మీ ముందుకు వచ్చి కాపాడుకోవడానికి మీ అందరూ కూడా ఆమెని ఆశీర్వదించి మీ అందరూ కూడా మీ మద్దతు కూడా అమ్మ సునీతమ్మ గారికి ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా మీరు ఒక విషయం ఆలోచించాలి. మీరందరూ కూడా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా 5 సంవత్సరాలు మాగంటి గోపన్న ఉండాలని మీరందరూ ఆశీర్వదించి మీరు ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించారు. దురదృష్టవశాత్తు సంవత్సరానికి ఆయన లేరు కాబట్టి, చనిపోవడం ఆరోగ్య కారణాల వల్ల చనిపోయారు కాబట్టి ఆయనే ఎమ్మెల్యేగా ఉండేవారు. వారి కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉండి బీఆర్ఎస్ పార్టీ ఆ కుటుంబం రోడ్డు మీద పడదని చెప్పి రాబోయే 3.5 సంవత్సరాలు కూడా ఆ కుటుంబం కూడా మీకు అదే విధంగా మాగంటి గోపన్న యొక్క ఆశయాలు, ఆయన చేయాలనుకున్న అభివృద్ధి మధ్యలో ఎక్కడ కుంటుపడకుండా మీ కష్ట సుఖాలు పంచుకోవడానికి ఆ కుటుంబం ఈరోజు రోడ్డు మీదకి వచ్చి మిమ్మల్ని ఆదుకోవడం కోసం కంటికి రెప్పలా ఎక్కడ నిద్ర నిద్ర లేకుండా అన్ని విషయాల్లో ముందుకు పోతుంది. కాబట్టి మీ అందరూ దయచేసి పెద్ద మనసుతో అందరూ కూడా సునీతమ్మను ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ bathukamma, ఈ దసరా శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ bathukamma ఇంత పెద్ద గొప్పగా సక్సెస్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.